హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Political thriller web series Maharani నాలుగో సీజన్ ట్రైలర్ విడుదలైంది. రాణీ భారతి ఈసారి ప్రధాని పీఠంపై కన్నేసి కొత్త సవాళ్లను ఎదుర్కొంటుంది. Huma ఖురేషీ నటించిన ఈ సిరీస్ నవంబర్ 7 నుంచి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సీజన్ మరింత ఉత్కంఠగా సాగనుంది. Queen is back. మహారాణి మళ్లీ వచ్చేస్తోంది. Super hit political thriller web series Maharani నాలుగో సీజన్ ట్రైలర్ బుధవారం ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఇది కొత్త సీజన్పై మరింత ఆసక్తి రేపుతోంది. మహారాణి ఇండియన్ ఓటీటీ స్పేస్లోని super hit political thriller web సిరీస్లలో ఒకటి. Sony LIV OTT streaming చేస్తున్న ఈ సిరీస్ నాలుగో సీజన్ వచ్చే వారమే స్ట్రీమింగ్ కానుంది. తాజాగా బుధవారం రిలీజైన ట్రైలర్ ఎంతో ఉత్కంఠ రేపేలా సాగింది. మహారాణి బీహార్ వదిలి ఏకంగా ఢిల్లీ ప్రధానమంత్రి పీఠంపై కన్నేయడం ఇందులో చూడొచ్చు. తాజాగా రిలీజైన ట్రైలర్లో రాణీ భారతి సీఎం పీఠాన్ని తన కూతురికి అప్పగించి ఢిల్లీ రాజకీయాలపై దృష్టి పెట్టడం చూడొచ్చు. అదే సమయంలో ఆమె కొడుకు చేసే అరాచకాన్ని కూడా చూపించారు. ఈ ట్రైలర్ ఢిల్లీలోని సంకీర్ణ కేంద్ర ప్రభుత్వానికి ఓ పార్టీ మద్దతు ఉపసంహరించుకునే సీన్తో మొదలైంది. ఆ పార్టీ స్థానంలో కేంద్రానికి మద్దతిచ్చే ఏకైక వ్యక్తిగా రాణీ భారతి సీన్లోకి ఎంటరైంది. అయితే తాను మద్దతిచ్చే ప్రసక్తే లేదని ప్రధానమంత్రి ఆఫర్ను తిరస్కరిస్తుంది. అప్పుడే ఆమె అసలు కష్టాలు మొదలవుతాయి. పాత శత్రువులు, కొత్త శత్రువులు కలిసి ఆమెను ఓ పాత కేసులో మళ్లీ జైలు పాలు చేయడానికి ప్లాన్ చేస్తారు. ఈ కొత్త సవాలును రాణీ భారతి ఎలా ఎదుర్కొంటుందన్నది మహారాణి సీజన్ 4లో చూడొచ్చు. ఈ కొత్త సీజన్ నవంబర్ 7 నుంచి సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. Maharani Web Series గురించి. ఇందులో రాణీ భారతి అనే ఓ పవర్ఫుల్ పాత్రలో బాలీవుడ్ నటి Huma ఖురేషీ నటించింది. ఓ చదువురాని గ్రామీణ మహిళ పాత్ర నుంచి బీహార్ లాంటి రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రిగా ఆమె ఎదిగిన తీరును ఈ వెబ్ సిరీస్లో చూడొచ్చు. అయితే నాలుగో సీజన్లో ఆమె ఏకంగా ప్రధాని పదవిపైనే కన్నేయడం ఆసక్తికరంగా మారింది. మహారాణి నాలుగో సీజన్ ట్రైలర్ అంచనాలను పెంచింది. రాణీ భారతి ఢిల్లీ రాజకీయాల్లో ఎలా చక్రం తిప్పుతుందో, అడ్డంకులను ఎలా అధిగమిస్తుందో నవంబర్ 7 నుంచి సోనీ లివ్లో చూడవచ్చు. ఈ సీజన్ మరింత ఉత్కంఠ రేపనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితుల.